ఇది ఈరోజు ఏం వంటకం చేసావు?
అండి. ఈరోజు majigacharu చేశానండి. ఎందుకంటే కొంచెం వేడి చేసినట్టుగా ఉందని చెప్పేసి majigacharu చేశాను.
అవునులే,
చాలా బాగుంటుంది majigacharu. మీకు ఇష్టమేనా అండి?
ఇష్టమే. చాలా రోజులు నేను కూడా తినక.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే మీరేం కూరలు చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మనము ఎప్పుడైనా వేడి చేసినప్పుడు ఈ విధంగా majigacharu చేసుకొని పల్చగా తింటే చాలా బాగుంటుంది. అలాగే వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి, హెల్త్కి చాలా మంచిదండి. మనం తక్కువ వాటర్ తీసుకున్నప్పుడు మన శరీరంలో వాటర్ కంటెంట్ లేకుండా పోతుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా మజ్జిగ చారులు అలాగే కొంచెం మజ్జిగ తాగితే చాలా బాగుంటుంది. ఈ పూటకి మా భోజనం ఇదేనండి.